నమస్కారం, welcome to G K News nine.
సీనన్న నమస్తే అన్న. ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు? మీటింగ్లో పోయినందుకు నువ్వు మాట్లాడే మాటలు ఒక పద్ధతిగా మాట్లాడన్నా, ఒక విధానం నేర్చుకో. నువ్వు ఒక లీడర్ అయి ఉండి, ఒక యజమాని అయి ఉండి నువ్వు సిగ్గు లేదా, మానము లేదా, ఇజ్జత లేదా అనడానికి నీకు ఎవడిచ్చిండన్న అర్హత? నువ్వు ఎవడివన్నా అనడానికి ఆడోళ్ళను? నీకు అనే అర్హత ఎక్కడిదన్నా నీకు? నువ్వు ఎవడివి? నువ్వు ఎందుకంటున్నావు? దేనికంటున్నావు? ఏ తప్పు చూసినావు మాది? నువ్వు ఇంతకాలం నుండి నువ్వు లీడర్ ఉండి చేస్తున్నావు, ఎందుకు చేయలేదు మరి నువ్వు? ఇప్పుడు నువ్వు వాళ్ళు ఎంట పోతుండ్రా నువ్వు అంటున్నావు, బట్టలు కూడా తీస్తాను అంటున్నావు. ఎవడి బట్టలు కూడా తీస్తావు నువ్వు? ఎవడివి బట్టలు కూడా తీయడానికి? నీ బట్టలు కూడా తీస్తే తెలుస్తుంది ఎవడన్నా, అప్పుడు నీకు తెలుస్తుంది బాధ ఏందో, కష్టమేందో. అట్లాంటి మాటలు మాట్లాడితే చెప్పు చీపురు పట్టి కొడతారు, కొట్టి మా ఇజ్జత్ తీస్తారు. నీది నీ ఇజ్జత్ లేదా అంటున్నావు, కానీ నీ ఇజ్జత్ తీస్తారన్న. ఫస్ట్ నువ్వు వినే వీడియో వినే ప్రతి ఒక్కరు నీ ఇజ్జత్ తీస్తారు. మేమేం కాదన్నా, మేము ఏదో మేము పోయినాం మీటింగ్కు, మేమేం తెచ్చుకోలేదన్నా. నువ్వు వంద సార్లు పిలిపించినావు ఈ ఎనిమిది సంవత్సరాలు బట్టి మేమేం తెచ్చుకున్నావన్నా? ఏమి ఇచ్చినావన్నా మాకు? ఎక్కడ ఇచ్చినావు? ఎన్ని లక్షలు ఇచ్చినావు? ఏ ఛార్జీలు ఇచ్చినావు? మా కమ్మలు మా పుస్తకాలు అమ్ముకొని మేము వచ్చినాం, మా పిల్లల చదువులు పాడైనాయి. మేము ఉద్యమకారులమై మీరు నువ్వు మీటింగ్ పెట్టినప్పుడల్లా నేను వెయ్యి రూపాయలు కట్టినాం మేము మనిషికి. ఐదు ఐదు వందలు పెట్టి మేము సభ్యత్వం తీసుకున్నాం. అవన్నీ ఎవడు తిన్నాడు? ఎవరికి ఇచ్చినావు నువ్వు? మేము సొంతంగా ఛార్జీలు పెట్టుకొని, మేము ఆటో కిరాయిలు పెట్టుకొని, మేము హైదరాబాద్ కంటే హైదరాబాద్కు ఎక్కడికంటే అక్కడ కురికొచ్చినాం, పాదయాత్రలు చేసినాం, అన్నీ చేసినాం. నువ్వేం చేసినావు మాకు? ఏమి ఇచ్చినావురా నువ్వు? ఎక్కడిస్తే మేము తెచ్చుకున్నావురా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బగ్గ తాగి మాట్లాడుతున్నావా? సిగ్గుండాలని పెళ్ళానికి నీకు పెళ్ళాం బుద్ధి చెప్పాలి, తాగిట్లా మాట్లాడకమని. నువ్వు సిగ్గు తెచ్చుకో, మమ్మల్ని సిగ్గున్నది అనకు. నేర్చుకో, మంచిగా మాట్లాడాడు నేర్చుకో. నువ్వు ఒక హోదాలు ఉన్నావు, నీ హోదా అనేది ఏంది తెలుస్తలేదా నీకు? నీకు అర్థమైతలేదా? మా బాధ ఏందో నీకేం తెలుస్తుంది? మేము తినడానికి తిండి లేకుండా అయినా ఇప్పుడు అన్నీ అమ్ముకొని అన్ని పోయి నీకంటే మంచిగా జాబ్ చేసుకొని లక్షాధికారి అయినా వాడింత వీడింత తెచ్చుకొని మంచిగా నాయక నాయకుల కింద నువ్వు వచ్చి ఉన్నావు. మేము ఉన్నాం అట్లా? నువ్వు ఎవడి మమ్మల్ని అనడానికి? నీకేం హక్కు ఉన్నది? నీకేం దమ్మున్నది? ఎవడివా నువ్వు? రా, మేము మేము కూడా వస్తాం అక్కడికి, రా మాట్లాడుకుందాం. నువ్వు ఎవడన్నాడో నువ్వేమన్నా అన్నావో ఆ మాటలు మాట్లాడు, కానీ ఆడోళ్ళని అనడానికి నీకు అధికారం ఎక్కడిది? ప్రతి ఒక్కరికి వీడియో పోతాం మేము మంచిగా ఖచ్చితంగా పోలీస్ కమిషనర్కు పోలీస్ టౌన్లో పెడతాం, మంచిగా పోలీస్ టౌన్లో చెప్పు షిప్పులతో కొట్టిపిస్తాం. అంతే మేము చేసే పని అది. నువ్వు ఎక్కడ మీటింగ్ పెడతావో అక్కడికి వస్తామన్నా మేము వచ్చి మేము అక్కడ చెప్పు చీపురు పట్టి కొట్టినాకనే మేము మాట్లాడతాం. నువ్వు ఏ పాటి మా సిగ్గులు మా బట్టలు ఎట్లా ఇప్పుతావో అక్కడనే చూసుకున్నాను మీటింగ్ పెట్టిన కానీ. నువ్వేం మీటింగ్ పెడతావో మేము అక్కడనే చెప్పు చీపురు పట్టి కొడతాం, అక్కడనే కేసులు మేము ఇక్కడ కేసులు పెడతాం, అక్కడ కేసులు పెడతాం. ఎక్కడెక్కడ నీ నడవల్ల నడితే అప్పుడు నీకు అప్పుడు సిగ్గు వస్తుంది, శరం వస్తుంది. నువ్వు ఇంకొకసారి ఆ మాట మాట్లాడద్దు అనేది భయం నీ ఒళ్ళులు ఉంటుంది. ఒళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
మంచిగా మాట్లాడు నేర్చుకో, మాట్లాడు, మర్యాద ఇచ్చి మాట్లాడు, మర్యాద ఇచ్చి పుచ్చుకో. మేము మర్యాద ఇచ్చినాం, మేము అన్ని ఇచ్చినాం, మేము పైసలు ఇచ్చినాం, మేము అన్నిట్లో నష్టపోయినాం. నువ్వేం నష్టపోలే, ఎక్కడ నీకు నష్టం లేదు. మేము కష్టపడ్డాం, మాకు తెలుసు బాధ ఏందో చింత ఏందో తెలుసు. నువ్వెవరిని కొడతావు బట్టలు ఇప్పి, నిన్ను కొట్టే అంత అర్హత మాకు ఉంది. మేము అన్ని పంపించిన గ్రూపులు ఉన్నాయి మా దగ్గర.
ఏడు సంవత్సరాలకి వెళ్ళి తిరుగుతున్నాం.
అంతే, మేము చేసేది అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.